కార్తీక పురాణంలో 30వ అధ్యాయం. వశిష్ఠముని జనక మహారాజుకి కేదారేశ్వర వ్రతం గురించి, దాని యొక్క మహత్యం గురించి వివరిస్తూ ఉన్నాడు. ఓ జనక మహారాజా, కార్తీక వ్రతాలలో కేదారేశ్వర వ్రతం మహాపుణ్యప్రదమైన వ్రతం, పరమేశ్వరునికి అత్యంత ప్రీతిదాయకమైన వ్రతం. స్వామిని ఆరాధించి మనసులో గల కోరికలను ఆయనకు నివేదిస్తే తప్పకుండా నెరవేరుతాయి. మొదట పార్వతీదేవి ఈ వ్రతాన్ని ఆచరించడం వలననే శివుని శరీరంలో సగభాగాన్ని పొంది అర్ధనారీశ్వరి అయింది. అది ఏ విధంగా అంటే, మహేశ్వరుడు పార్వతిని వివాహమాడి కైలాసానికి వచ్చాడు. సుర, గరుడ, కిన్నెర గణాలు, నారద తుంబురులు, యక్ష గంధర్వాదులు, ప్రమద గణాలు అందరూ కలిసి ఆయనకు స్వాగతం పలికారు. తిలోత్తమ, ఊర్వశి, రంభ మొదలైన వారంతా చూడచక్కగా నృత్యం చేశారు. నారద తుంబురాదులు వారి అపూర్వ గానంతో పరమేశ్వరుని కీర్తించారు. భృంగి అపూర్వమైన రీతిలో వినోద ప్రధానంగా నాట్యం చేశాడు. అక్కడ ఉన్నవారంతా ఆనంద పరవశులయ్యారు. పరమేశ్వరుడు తన వద్దనే ఉన్న పార్వతిని వదిలిపెట్టి లేచి వచ్చి భృంగిని వెన్నుతట్టి మరీ మెచ్చుకున్నాడు. అదే సమయంలో అక్కడి వారంతా శివుడికి నమస్కారం చేశారు. తనను ఒక్కదానిని వెలివేసినట్లుగా వదిలిపెట్టేయడం, అంతా శివుని చుట్టూ చేరడం పార్వతి మనసుకి కష్టం కలిగించింది. అసలు దీనికంతటికి కారణం ఏమిటని పార్వతి శివుని ప్రశ్నించింది. దేవి, పరమార్థాన్ని ఆశించే భక్తులు నీ వలన ఏమీ ప్రయోజనం లేదని ఆ విధంగా చేశారు అని చెప్పాడు. అప్పుడు పార్వతి, నేను పరమేశ్వరుడు ఇల్లాలనైనా కానీ ఆలోచించకుండా తన అయోగ్యతను తెలియజేసిన దుస్థితిని ఏ విధంగా తొలగించుకోవాలని ఆలోచించి ఆమె అడవులకు వెళ్ళి తపస్సు ప్రారంభించింది. కొంతకాలం గడిచాక సిద్ధుడి రూపంలో శివుడు ఆ వైపుగా వచ్చాడు. కోరిక పట్ల వ్యామోహంతో ఏకాగ్రతను సాధించలేకుండా నువ్వు ఎంతకాలం తపస్సు చేసినా ఏమీ ప్రయోజనం పొందలేవు. ఇది కార్తీక మాసం. భోళాశంకరుడైన ఈశ్వరుడు కేదారేశ్వరుడన్న పేరుతో భక్తులను ఉద్ధరిస్తాడు. దీనినే కేదారేశ్వర వ్రతం అంటారు. ఈ వ్రతం చేసేవాళ్ళు నిష్ఠతో భక్తితో స్వామిని ఆరాధిస్తూ తమ కోరికలను విన్నవించుకుంటే అవి నెరవేరుతాయి, ప్రతిష్ట ప్రగతి కూడా సిద్ధిస్తాయి అని చెప్పి అంతర్ధానమైనాడు.
సిద్ధుడు చెప్పిన ప్రకారంగా పార్వతి తన కోరికను పరమేశ్వరునికి నివేదించుకుంటూ కేదార వ్రతమును చేసి శివునిలో సగం శరీరాన్ని పొంది పరమేశ్వరుని అర్ధాంగి అయింది. దీనిని కేదారేశ్వర వ్రతము లేకపోతే కార్తీక నోము అని అంటారు. ఈ కార్తీక మాసం 4 సోమవారాల్లో మూడవ సోమవారము కార్తీక పూర్ణిమ చాలా ప్రసిద్ధమైనవి. మానవులలో కూడా ఈ వ్రతం ఆచరించి సంపన్నమైన కుటుంబాలు కూడా ఉన్నాయి. పూర్వకాలంలో వారణాసిలో ఒక నిరుపేద వర్తకుడు ఉండేవాడు. అతడికి ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. అందరిలోకి కుమారుడు చిన్నవాడు. పెద్ద కుమార్తె పేరు భగీరథి, చిన్న కుమార్తె పేరు భాగ్యవతి, కుమారుడి పేరు భగీరథుడు. ఆ వయసు దంపతులు తమ సంతానంతో పొద్దు గడవడమే దుర్భరంగా బతుకుతా ఉన్నారు. ఆడపిల్లలిద్దరూ అడవికి వెళ్ళి కట్టెలు ఏరుకొని వచ్చి వాటిని గ్రామంలో అమ్మి ధనం తీసుకొని వచ్చేవాళ్ళు. ఆ కుటుంబం ఆ ధనంతోనే జీవితం గడుస్తూ ఉండేది. ఒకరోజు భగీరథి భాగ్యవతులు కట్టెలు ఏరుకోవడానికి అడవికి వెళ్ళి వస్తూ దారిలో ఒక మర్రి చెట్టు నీడలో జరుగుతున్న కేదారేశ్వర వ్రతాన్ని చూశారు. వ్రత విధానాన్ని అడిగి తెలుసుకున్నారు. భక్తి ప్రధానమని చెప్పగా విన్నారు. అక్కడే ఒక చెట్టు కింద కూర్చొని పూజ చేసి ఇంటికి తిరిగి వచ్చారు. ఆ రోజున వారి కట్టెలకు ధనం ఎక్కువ వచ్చింది. అదంతా కేదారేశ్వరుని కటాక్షమేనని వాళ్ళు గ్రహించారు. తల్లిదండ్రులకు ఆ విషయం చెప్పారు. కేదారేశ్వర వ్రతం ఇంట్లో చేసుకుందామని అడిగారు. బిడ్డలారా, పూజా ద్రవ్యాలకు, ధూపదీపాలకు, నైవేద్యాలకు మన దగ్గర డబ్బులు లేవు కదా, ఆ దేవదేవుడు కరుణ కలిగినప్పుడు చేసుకుందామన్నారు. కానీ కుమార్తెలు ఒప్పుకోలేదు. భక్తి మాత్రమే ప్రధానమన్నారు. ఆ దేవుడు మనకు అనుగ్రహించిన విధంగానే చేసుకుంటాం అన్నారు. తల్లిదండ్రులు కూడా దానికి అంగీకరించారు. ఆ రోజున ఉదయమే గంగానదికి వెళ్ళి తలస్నానం చేశారు. పచ్చి మంచినీళ్లు కూడా తీసుకోకుండా ఉపవాసం చేశారు. కేదారేశ్వరునికి నమస్కరించుకున్నారు. అడవికి పుల్లలు ఏరుకోవడానికి వెళ్ళారు. వస్తూ వస్తూ దారిలో మర్రి చెట్టు ఆకులు, మర్రి పళ్ళు, మర్రి ఓడలు కోసి తెచ్చుకున్నారు. సాయంత్రము ఇంటి ముందర ముగ్గులు తీర్చిదిద్దారు. పూజ చేయడానికి వేదిక ఏర్పాటు చేసుకొని పరమేశ్వరుడి చిత్రపటాన్ని పెట్టుకున్నారు. గణపతికి నమస్కరించుకున్నారు. పరమేశ్వరుని పూజించారు. స్వామి, మేము నిరుపేదలం. ఈ మర్రి ఆకులనే తమలపాకులని భావించు. ఈ మర్రి కాయలనే వక్కలనుకో. ఈ మర్రి పళ్ళనే బూరెలు అనుకో. ఈ మర్రి ఓడలే తోరాలనుకో అని పరమేశ్వరుడికి వాటిని నివేదించారు. పూజ పూర్తి చేసుకొని తీర్థం తీసుకున్నారు. చంద్రోదయాన్ని చూసి చల్లగా చూడు తండ్రి అని మొక్కుకున్నారు. ఆ తర్వాత పుల్లలు నమ్ముకొని నూకలు తెచ్చుకోవాలనుకొని బయలుదేరారు. తమ తట్టలోని పుల్లలు బంగారు పుల్లలే కనిపించడంతో అంతులేని ఆశ్చర్యాన్ని పొందారు.
ఆ బంగారు పుల్లల కారణంగా వాళ్ళ స్థితిగతులు మారాయి. పేరు ప్రతిష్టలు పెరిగాయి. నియమం తప్పకుండా కార్తీక నోములు నోచుకుంటున్నారు. కుమార్తెలిద్దరికీ యుక్త వయసు వచ్చింది. వాళ్ళకి పెళ్ళిళ్ళు కూడా అయ్యాయి. భగీరథయ్య కూడా పెరిగి పెద్దవాడయ్యాడు. ఎప్పుడు వచ్చినట్లే కార్తీక మాసం వచ్చింది. అప్పట్లో పేదతనం వలన కార్తీక నోములు అంతంత మాత్రంగా చేసుకున్నాం. ఇప్పుడు మన అంతస్తుకు తగిన విధంగా చేసుకుందామని తల్లిదండ్రులను ఒప్పించాడు. పట్టుతోరాలు పాతవన్నీ తీసేసి పెరట్లోని కాకరపాదు మీదకు విసిరేశాడు. బంగారు తోరాలు చేయించి ఎంతో ఆడంబరంగా ఘనంగా నోచుకున్నారు. పూజలో భక్తి లేకపోవడంతో కేదారేశ్వరుని అనుగ్రహం తప్పింది. సిరి సంపదలు తరిగిపోయాయి. పేదరికంతో మళ్ళీ బ్రతుకు దుర్భరమైపోయింది. తిండి గడవడం కూడా కష్టమైపోయింది. పెరట్లోని కాకరపాదు విరగబూసింది. తల్లి కాయలు కోసి కొడుకు చేతికిచ్చి షావుకారుకిచ్చి నూకలు తీసుకురా అని చెప్పింది. గంజి కాచుకొని తాగుదాము అని పంపించింది. వాటిని తీసుకెళ్ళి భగీరథయ్య శెట్టి అంగడికి వెళ్ళి, అయ్యా, ఈ కాకరకాయలు తీసుకొని చారెడు నూకలు ఇప్పించండి అని అడిగాడు. ఈ చేతికాయలు దేనికి అంటూ కసురుకొని కొన్ని నూకలు ఇచ్చి పంపించాడు శెట్టి. శెట్టి ఆ కాయలను ఇంటికి తీసుకుని వెళ్ళి భార్యకిచ్చి పులుసు పెట్టమన్నాడు. ఆమె కాకరకాయను కోయగానే వాటిలో నుండి నవరత్నాలు రాలిపడినాయి. ఈ ఆశ్చర్యానికి శెట్టి మురిసిపోయాడు. ఆ మరునాడు మళ్ళీ భగీరథయ్య కాకరకాయలను పట్టుకొని నూకలకి వచ్చాడు. అప్పుడు శెట్టి, అబ్బాయి, నిన్న నువ్వు ఇచ్చిన కాకరకాయలు చాలా బాగున్నాయి, నీకెక్కడివి అని అడిగాడు. మా పెరటిలోని చెట్టుకు కాశాయి అని చెప్పాడు. ఆ కాయలను రోజు తెచ్చి నాకే తెచ్చిపెట్టు అన్నాడు. శెట్టి బియ్యం కొలిచి ఇచ్చాడు. కుర్రవాడు చాలా ఆనందించాడు. ఆ ప్రకారంగా చెట్టుకున్న కాయలన్నింటినీ ఆ శెట్టికే అమ్మాడు. పాదుకు ఉన్న కాయలన్నీ అయిపోయాయి. మళ్ళీ కథ మామూలే. ఆకలి బాధ వాళ్ళని కష్టపెడుతూ ఉంది. వాళ్ళకి ఏమి చేయాలో పాలుపోవడం లేదు. తల్లి బాగా ఆలోచించి కుమారుణ్ణి పెద్దమ్మ ఇంటికి పంపించి తమ పరిస్థితులను వివరంగా చెప్పి ఏదైనా సాయం అడిగి తీసుకురమ్మని చెప్పింది. భగీరథయ్య కాలినడకతో బయలుదేరాడు. పెద్దక్క ఇంటికి చేరుకున్నాడు. బికారులాగున్న అతన్ని చూసి ఆ ఇంటి నౌకర్లు ఇంటిలోకి రానియలేదు. పైన మేడ మీద ఉన్న భగీరథమ్మ తమ్ముడిని చూసి లోపలికి తీసుకువెళ్ళింది. తమ్ముడు ద్వారా వాళ్ళ దీనస్థితి తెలుసుకొని ఒక గుమ్మడికాయను లోపలంతా తొలిపించి దాని నిండా వరహాలు పోసి ముచ్చిక పెట్టి బిగించి దానిని తమ్ముడికి ఇచ్చి ఇంటికి తీసుకెళ్ళి అమ్మకిమ్మని చెప్పింది. ఏదో సాయం చేస్తుందనుకుంటే ఈ గుమ్మడికాయ ఇచ్చిందని బాధపడుతూ బయలుదేరాడు. దారిలో ఒక గ్రద్ద ఆ గుమ్మడికాయను తన్నుకుపోయింది. దీనిని అమ్ముకొని ఒక పూటన్నా గడుపుకోవచ్చని అనుకుంటే గద్ద కాస్త తన్నుకుపోయిందని బాధపడి ముందుకు వెళ్ళలేక చిన్నక్క ఇంటికి వెళ్ళాడు. చిన్నక్క తమ్ముడి యొక్క యోగక్షేమాలు తెలుసుకొని భగీరథుడు పెద్దక్క ఇంటికి వెళ్ళడం, ఆమెను గుమ్మడికాయ ఇవ్వడం, గద్ద తన్నుకుపోవడము ఇవన్నీ తెలుసుకొని చిన్నక్క బాగా ఆలోచించి కాలి జోడులో మాణిక్యాలు పోసి కుట్టించి వాటిని తమ్ముడికి ఇచ్చి, వీటిని ఇంటికి వెళ్ళే వరకు ఎక్కడా విప్పొద్దు, విడిచిపెట్టొద్దు అని చెప్పింది. ఈ అక్క కూడా పెద్దక్కలాగే ఉత్తచేతులతో పంపుతుంది అనుకుని బాధపడ్డాడు. అక్కగారిచ్చిన చద్దిమూటను దారి మధ్యలో చెరువు దగ్గర ఆగి చెప్పులు ఇప్పవద్దనడంతో కాళ్ళు కడుక్కోవడానికి చెప్పులతోనే నీటిలోకి దిగాడు. ఆ ఊబిలో చెప్పులు కూరుకుపోయినాయి. ఎంత వెతికినా దొరకలేదు. జరిగిన దానికి మిక్కిలి కుమిలిపోయాడు. భగీరథ తిరిగి పెద్దక్క ఇంటికి వెళ్ళాడు. ఏమిటి తమ్ముడు, నేను ఇచ్చిన గుమ్మడికాయ అమ్మకిచ్చావా అని అడిగింది. అప్పుడు భగీరథుడు, ఇచ్చాను, అమ్మ చాలా బాగా వండింది అన్నాడు. నన్ను బుకాయించకు, అసలు గుమ్మడికాయ ఏం చేశావు అని అడిగింది. జరిగిందంతా చెప్పాడు. ఎందుకు వీళ్ళకి దుస్థితి అని అనుమానించింది. కార్తీక మాసం వచ్చింది. కార్తీక నోము సన్నాహం చేసుకుంటూ తమ్ముడిని కార్తీక నోములు ప్రతి ఏటా చేస్తున్నారా అని అడిగింది. స్వామి వారి నోము చాలా గొప్పగా బంగారు తోరాలతో, వెండి తమలపాకులతో, ముత్యాల సున్నంతో చాలా వైభవంగా చేశామన్నాడు. ఆ తర్వాత ఏమైంది అని ప్రశ్నించింది. అక్కకు తమ్ముడు జరిగిందంతా చెప్పాడు. కేదారేశ్వరుని దయను కోల్పోయినందువలనని వీళ్ళకి ఈ దుస్థితి కలిగిందని గ్రహించింది. తమ్ముడి చేత కార్తీక పూజలు చేయించి తమ్ముడికి కొంత డబ్బు ఇచ్చి పంపించింది. తమ్ముడు ఆడంబరాలకు పోయి స్వామి కరుణకు దూరమయ్యాడు. కుటుంబ సాంప్రదాయానుసారం ఈ వ్రతం చేయాలి. అమ్మకు చెప్పి నోములు చేయమని హెచ్చరించింది. ఆమె మాట ప్రకారం తల్లిదండ్రులకు కార్తీక నోము గురించి చెప్పి తాను ఇదివరకు ఎలా చేసుకునేవాళ్ళు ఆ ప్రకారమే కార్తీక వ్రతం చేశారు. ఆ కరుణామయ దయ వలన పూర్వపు సంపదలు వాళ్ళకి తిరిగి లభించాయి. జీవితము ప్రశాంతంగా గడిచింది. భగవంతుని పూజలో భక్తికే ప్రాధాన్యం కానీ ఆడంబరాలకు కాదు. ఓ జనక మహారాజా, ఈ కార్తీక వ్రతము కల్మషహరం, మోక్షదాయకం, సమస్త సుఖదాయకం. ఈ వ్రతం కోసము స్నానం, ఆరాధన, ధ్యానం, దానం, ఉపవాసం, శ్రవణ పఠనం చేయాలి. అందుకే ఇది పుణ్యవ్రతం.
కార్తీక పురాణాన్ని చదవడం వలన కార్తీక మహత్యం తెలుస్తుంది. సంసారులు తరించడానికి అవసరమైన పూజా పునస్కారాలు, వ్రతాలు, క్రతువులు, దానాలతో శుభప్రదమై అలరారుతుంది ఈ కార్తీక మాసం. అధిక వ్యయప్రయాసాలకు లోను కాకుండా సూక్ష్మాతి సూక్ష్మమైన రీతులతో మోక్ష సాధనాలను బోధించి సత్ఫలితాలను అమోఘంగా సమకూర్చగలది కార్తీక మాసం. తెలిసి కానీ తెలియక కానీ ఈ కార్తీక మాసంలో పుణ్యవ్రత క్రతువులను ఆచరించిన వారికి అనుకోకుండా అడగకుండా ముక్తి లభిస్తుంది. ఈ కార్తీక మాసం సమస్త పుణ్య సముపార్జనకు పరమ ఉత్తమమైన సాధనం. సమస్త పాపాలకు విరుగుడు. తక్కువ సమయంలో భగవంతుని కృపను అనుగ్రహించగల పవిత్ర మాసం ఈ కార్తీక మాసం. 30వ రోజు పారాయణ సమాప్తం. కార్తీక పురాణం సమాప్తం. ఓం నమః శివాయ.